హాయ్, నేను మీ vishwamoneybalaji master. ఈరోజు మీకు ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను మిత్రమా. ఇది నేను సాధించి అద్భుతాలు చేస్తున్నాను ఇవాళ. ఇవి అన్నీ డైమండ్స్. ఓకే, డైమండ్స్ కనుక మీరు నా ఉంగరాల్లో ఉన్నది కూడా వీటి నుంచి స్వీకరించినదే, వీటి నుంచి స్వీకరించినదే. కనుక మనము స్వయంగా ఆ రత్నాలతోటి ఉంగరాలు తయారు చేసుకోవటం వల్ల మనకు డబ్బుని, బంగారాన్ని, అద్భుతమైన జీవితాన్ని ఆకర్షించే గుణాన్ని కలిగి ఉంటాము. ఈ vishwamoneybalaji master ఎక్కడక్కడ అబద్ధాలు చెప్పడు. నేను సుమన్ టీవీలో కూడా చెప్పున్నాను. కనుక ఇవి మీకు రావాలి, దొరకాలి అంటే మీరు చూడండి ఎలా మెరుస్తున్నాయి, దగ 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 మెరుస్తున్నాయి, లైట్ మెరిసినట్టు మెరుస్తున్నాయి మిత్రమా. కనుక మీరు సాధించాలి అని చేసినప్పుడు వీటిలో డైమండ్స్ ఉన్నాయి, క్రిస్టల్స్ కూడా ఉన్నాయి, మంచి థర్డ్ క్వాలిటీ కూడా ఉన్నాయి, ప్యూర్ డైమండ్స్ కూడా ఉన్నాయి. కనుక నేను ఏం చెప్తున్నానంటే, ఇగో ఇది డైమండ్స్ అండి, చూడు లైట్ వచ్చినట్టు వస్తుంది ఇలా. ఇగో ఇది డైమండ్, ఇంకా ప్యూర్, ఇగో ఇది కూడా అదే. దీని కోణాలు చూడండి, గమనించండి బాగా, కోణాలు వస్తాయి డైమండ్స్కి. గో డైమండ్స్కి ఇట్లా వస్తుంది చూడండి. అదే మీరు చాలా డైమండ్ హంటింగ్ వీడియో చూసి ఉంటారు కనుక చూడు, తిప్పేటప్పుడు చూడండి, ఇగో ఇలా పలకలు పలకలుగా ఇగో ఇలా వస్తుంది త్రికోణ ఆకారంలో, ఇగో ఇలా వస్తుంది డైమండ్స్కి. క్రిస్టల్కి ఏమో 3-4 పలకలు వస్తాయి. డైమండ్ ఉంటే ఇలా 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 3 త్రికోణ ఆకారాలు వస్తాయి. అలాంటిది హార్డ్నెస్ బాగుంటుంది. కనుక ఇలాంటిది నాకు శ్రీరాంపురం గుట్ట మీద లభించింది, గట్టు మీద, వజ్రాల గుట్ట మీద, పిడుగురాళ్ళ అవతల శ్రీరామ్. నా శిష్యులు ఫోన్ చేస్తూ ఉంటే నేను క్లాస్ చెప్పిన తర్వాత వాళ్లకు దొరికిందంట. నాకు ఫోన్ చేస్తే నేను వెళ్ళాను. నేను ఒక 2 రోజులు వస్తే నాకు కూడా దొరికింది ఒక 3, ఇది ఒకటి, ఇంకొకటి దొరికింది. మనం విశ్వగురులం కదా, మనకు ఆ విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నాం. మరి మనకు ఖచ్చితంగా 100% దొరకాలి కదా అని నేను నమ్మి వెళ్ళాను. ఖచ్చితంగా నాకు దొరికింది రెండో రోజే. కనుక మీకు కూడా చూపిస్తున్నాను. ఇంకా మీకు ఇంకా క్లారిటీ రావాలంటే ఇంకా క్లారిటీగా చూపిస్తాను. నేను వీటిలో టెస్ట్ చేయించటానికి హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ వెళ్ళాను. అక్కడ విశ్వకర్మ ల్యాబ్ అని ఉంది దిల్సుఖ్ నగర్లో. మీకు అడ్రస్ కూడా ఇస్తాను, మీ దగ్గర ఏమైనా ఉంటే టెస్ట్ చేయించుకోవచ్చు మీరు పోయి. నా పేరు చెప్తే బాగా తెలుసు నేను అతనికి, చారి గారు అతని పేరు. ఇగో విశ్వకర్మ ల్యాబ్ టెస్టింగ్, ఇగో రిపోర్టు చూడండి, విశ్వకర్మ డైమండ్ టెస్టింగ్. ఓకే, నేను స్వయంగా ఇగో ఇది ప్యూర్ డైమండ్. ఓకేనా?
కళ్ళు ఉన్నోళ్ళకి తెలుస్తుంది, చదువుకున్నోళ్ళు చూడండి, చదువుకోండి, చదువుకోండి. ప్యూర్ డైమండ్ షో చేయటానికి నీకు నేను సిద్ధంగా లేను, టైం నాకు అసలే లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు గొప్పవాళ్ళు, ధనవంతులు కావాలి అని డబ్బే కాదండి, డబ్బే కాదు, బంగారాన్ని, వజ్ర వైఢూర్యాలని కూడా ఆకర్షించేలా చెప్తాను నేను. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తాను. ఇది 100 కాదు, 1000% నేను గ్యారంటీ ఇస్తాను. అందుకనే అంత పవర్ఫుల్ వీడియోలు పెడుతున్నాను. కనుక మీరు ఎప్పుడైనా ఏదైనా సాధించాలి, సక్సెస్ఫుల్గా మీరు జీవితంలో ముందుకు వెళ్ళాలంటే ఇలాంటి గురువు మీకు ప్యూర్గా, జెన్యున్గా మీకు లైవ్లో చూపించే గురువు దొరకడు. దమ్మున్న గురువు నేను. కనుక ఇగో ప్యూర్ డైమండ్, ప్యూర్ డైమండ్ చూస్తున్నారు కదా, టెస్ట్ చేయించుకొని ఉన్నాను. కనుక ఇవన్నీ సూరత్లోనే అమ్మాల్సి ఉంటుంది. ఇక్కడ చాలా మోసాలు జరుగుతాయి, వాళ్ళకి అమ్మకూడదు మనం. కనుక మీరు ఉన్నతంగా ఎదగాలి, మేము సంపాదించాలి గురుగారు, మేము కూడా నీలాగా గొప్పగా ఉన్నతంగా పాజిటివ్ మాట్లాడండి. పాజిటివ్ మాటలమే మాట్లాడాలి, నెగిటివ్ మాట్లాడద్దు. నా వల్ల కాదు, నేను సాధించలేను అనుకున్న వాళ్ళు నాకు దయచేసి ఫోన్ చేయొద్దు. బాగా నెగిటివ్ ఉన్నోళ్ళు కూడా ఫోన్ చేయొద్దు. టైంపాస్ వీడియోలు కాదు ఇది. ఎందుకంటే నేను లైవ్లో చూపిస్తాను, నేనేంటో అని చెప్పాను కనుక లైవ్లో చూపిస్తున్నాను. చాలామంది చాలామంది అద్భుతాలు చేస్తున్నారండి నా వీడియోలు చూసి. ఏదో అది వస్తుంది, 10 రోజులు ధ్యానం చేస్తే, 41 రోజులు ధ్యానం చేస్తే మీకు కోటి రూపాయలు వస్తాయి, 40 రోజులు ధ్యానం చేస్తే డబ్బు వస్తుంది. అన్నీ చెప్పేవి కూడా మనీ అఫర్మేషను, మనీ మంత్ర, law of attraction అనేది అన్నీ నిజాలే. కాకపోతే దాన్ని ఎవరైతే పట్టుకుంటాడో, దాని పట్ల కృతజ్ఞతా భావం కలిగి ఉంటారో, ఆత్మసాక్షిగా పరమాత్మతో ఎప్పుడైతే కనెక్ట్ అయిపోతామో, పరమాత్మ అంటే ఆ విశ్వమేనండి. విశ్వంతో కనెక్ట్ అయినప్పుడు మనకు అన్నీ సులభంగా సులభతరంగా వస్తాయి. మళ్ళీ చూపిస్తున్నాను, డైమండ్కి ఇలాంటి కోణాలు వస్తాయి చూడండి. తిప్పేటప్పుడు లైట్ లైట్ లాగా వస్తాయి, మెరుస్తూ ఉంటుంది. ఓ ఇలాంటి ఇది 14 క్యారెట్లు ఉన్నాయండి. ఒక క్యారెట్ దాదాపుగా ఇక చెప్పకూడదు, మీరు యూట్యూబ్లో కొట్టి చూసుకోండి. కనుక మనం ఏది కావాలన్నా, ఏది సాధించాలన్నా ముందుగా మనం పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్ మైండ్ ఆలోచన ఉన్న వాళ్ళకి వస్తాయి. భయపడేవాడికి ఏంటి, భయపడేవాడికి పిరికి వాడికి ఏది రాదు. సొంత పెళ్ళం కూడా లెక్క చేయదు, సొంత పిల్లలు కూడా ఏ పోరా అంటారు. ముందుగా అహంకారాన్ని తరిమికొట్టి మీలో ఉన్న బద్ధకష్టాన్ని వదిలేసి సాధించాలని కసి పట్టుదలని నాలాగా ఫైర్ను పెంచుకోండి మిత్రమా. ఏదైతే నేను చాలా తక్కువ టైంలోనే ఇవన్నీ సాధించున్నాను కనుక మీరు కూడా అద్భుతాలు చేయొచ్చు. నా శిష్యులు క్లాస్లో జాయిన్ అయ్యి మీరు అన్నీ నేర్పించండి గురువుగారంటే నేను ఈ నెల 27వ తారీఖు నుంచి 27, 28, 29 3 రోజులు మహేశ్వర మహాధ్యాన చక్రాన్ని పిరమిడ్లో క్లాస్ పెడుతున్నాను. అద్భుతంగా మీ జీవితంలో అద్భుతాలు జరిగిపోతాయి. 100 కాదు 1000% గ్యారంటీ ఇస్తాను నేను. చాలామంది వస్తున్నారు అనంతపురం నుంచి, గుంటూరు నుంచి. అక్కడ కొన్ని వేల మంది, లక్షల మంది వస్తారు. అన్నం ఫ్రీ, ఉండటానికి అన్ని రకాలు ఫ్రీ ఉంటుందండి. మీరు కూడా వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోవచ్చు. మనం డబ్బునే కాదు, బంగారాన్ని, వజ్ర వైఢూర్యాలని, సంపదను ఎలా ఆకర్షించాలనేది అద్భుతంగా అద్భుతంగా నేర్పిస్తాను. అక్కడ 4 రకాల విద్య నేను నేర్పిస్తానండి. సూర్యశక్తి ధ్యానం, మూలాధార కుండలిని మూలాధార యాక్టివేట్ చేసుకునే కుండలిని మూలాధార ధ్యానం, పౌర్ణమి ధ్యానం, ఆత్మ జాగృతి, ఆత్మతో పరమాత్మతో ఎలా కనెక్ట్ అవ్వాలి అనేది నేర్పిస్తాను. నేను ఇవన్నిటితో కనెక్ట్ అయి ఉన్నాను కనుక నేను ఇంత అద్భుతంగా అనంతంగా మాట్లాడగలుగుతున్నాను. అరల్ఘనంగా అంటే మనం అద్భుతంగా ఎక్కడా కూడా భయపడరాదు. I'm the king. ఇప్పుడు అర్థమైందా కింగ్ ఎవరో? టైం పాస్కి షో చేసే వ్యక్తిని కాదు నేను. ఇంతసేపు చూపిస్తున్నాను మిత్రమా. ఒక్కసారి ఇవి రత్నాలు, వీటితో ఉంగరాలు చేసి పెడతాను మీకు. నా దగ్గర బంగారపు వేరే వేరే నాణ్యాలు కూడా ఉన్నాయి. వాటితో నేను కరగదీసి వాటితో తయారు చేపిసి నీకు ఇస్తాను. పేరు బలాన్ని అదృష్టాన్ని బట్టి ఉంగరాలు చేపిస్తాను. ఇవి అన్నిటితో మనం అద్భుతాలు చెయ్యొచ్చు. కనుక మీరు కూడా ఎక్కడ భయపడకుండా ఒక్కసారి ఫోన్ చేసి గురుగారు మేము కూడా సాధిస్తాము, మీకు డబ్బులు ఆకర్షించట్లేదు అనుకో, ఇట్లా వజ్రాన్ని బంగారాన్ని ఆకర్షించవచ్చు. మీకు బాగా నెగిటివ్ ఉందనుకో, ఆ నెగిటివ్ని నేను 27, 28, 29వ తారీఖు హైదరాబాద్ మహేశ్వర మహాధ్యాన చక్రం కడతాల్లో నేను క్లాస్ పెడుతున్నాను. చాలామంది వస్తున్నారు కనుక కొన్ని లక్షల మంది వస్తారు, కొన్ని వందల మంది గురువులు యోగులు వస్తారు. అక్కడ అన్ని ఫ్రీ, తినటానికి ఉండటానికి అన్ని ఫ్రీ ఉంటుంది. మా గురువులు మేము సాధించిన అద్భుతమైన మహేశ్వర మహాధ్యాన చక్రం 100-120 ఎకరాల్లో ఉంది. అక్కడ నేను ఆల్రెడీ చాలా వీడియోలు చేస్తున్నాను. అది ఎన్నో వీడియోలు కూడా నాకు తెలియదు కనుక మీరు ఒక్కసారి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఇంకోసారి చూపిస్తున్నాను, టెస్ట్ చేయించిన ప్యూర్ డైమండ్ ఇది. కనుక ఎవరిని నమ్మి మోసపోవద్దు. మీ దగ్గర ఒకవేళ మీరు ఎట్లా హంటింగ్ చేయాలి, ఏ రకంగా డైమండ్ని ఆకర్షించాలి, ఎక్కడ పోతే మాకు డైమండ్ లభిస్తున్నది గురుగారు, ఆ ఏరియా ఏంటి, ఎక్కడ ఉంటుందని చెప్తే నాకు ఫోన్ చేస్తే నేను అద్భుతంగా అడ్రస్ ఇస్తాను. ముందు అయితే నేను క్లాస్ చెప్తాను. ఆ క్లాస్ చెప్పిన తర్వాత నేను అన్నీ క్లాస్లో నేర్పించడం జరుగుతుంది. Thank you. Me Vishwamani Balaji master. తదాస్తు. Thank you so much.